Hello, welcome to our channel Be Prepared. Guys, ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. ఈ బీఎస్ఎఫ్ నుంచి కానిస్టేబుల్ పోస్టులకి అయితే తీయడం జరిగింది. జీడీ కింద general duty male and female two seventy five పోస్టులు అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే తక్కువ ఉన్నాయి, కానీ టెంపరీ బేస్ మీద తీయడం జరిగింది కొన్ని పోస్టులకి అయితే. ఇది చూసుకుంటే మనకి కొన్ని పోస్టులకి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది నోటిఫికేషన్లో ఒకసారి చెక్ చేద్దాము. నోటిఫికేషన్లో మెయిన్ వచ్చేసి క్వాలిఫికేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సింపుల్గా క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ పాస్ అయిన ఎవరు సరే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకొని ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకుని కోరుకుంటున్నాను. మిగతా అన్నీ కూడా మనకి బీఎస్ఎఫ్కి ఏ అయితే ఉంటాయో ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కానీ, మెడికల్ టెస్ట్ కానీ, నెక్స్ట్ క్వాలిఫికేషన్కి ఏవైతే మనకి లాస్ట్ టైం చెప్పమో అవే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా నార్మల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది. పోస్ట్ అయితే టూ సెవెంటీ ఫైవ్ పోస్టులు అయితే ఉన్నాయి. ఎవరైనా టెన్త్ క్లాస్ క్వాలిఫై ఉండి అప్లై చేసుకుందాం ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మంత్ లాస్ట్ టైం అయితే ఉన్నదన్నమాట ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి. కాబట్టి టెన్త్ పాస్ చేయండి, ఆల్రెడీ నోటిఫికేషన్ అప్లై చేసుకుంటే అప్లై చేసుకోండి అని చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ ఈ నెక్స్ట్ వీడియోలో ఈ విధంగా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. Please subscribe, please support. Thank you.